గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి ఐదు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. మూడో రాశిలో కుజరాహులు, ఐదులో గురు శుక్రులు, నాలుగులో బుధుడు. బ్రహ్మాండమైన అదృష్టయోగం ప్రారంభమైంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఏ పని ప్రారంభించినా అందులో మేలు చేకూరుతుంది. గతం కంటే ఇప్పుడు బాగుంటుంది. ధర్మబద్ధంగా ఆలోచించిన నిర్ణయాలు తీసుకొని పనిచేయడం ద్వారా ఉద్యోగంలో శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న ఆశయం ఒకటి నెరవేరుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కృషికి సంబంధించినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. క్రమక్రమంగా విజయం ఒక్కొక్కటిగా సిద్ధిస్తుంది. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించే ప్రయత్నం చేయండి. నిరంతర సాధనతో వ్యాపారంలో కూడా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. అధిక ధన లాభాలు గోచరిస్తున్నాయి. వ్యాపారంలో మంచి జరుగుతుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి ఉన్నది. ఆర్థికంగా పుంజుకుంటారు. పొదుపుగా ఖర్చు చేస్తే రుణ సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్యంపై ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. ఆత్మవిశ్వాసంతో మీ బాధ్యతలు మీరు పూర్తి చేసుకోవాలి. కాలాతీతం కాకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా ప్రశాంతమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మంచి వార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం శుభప్రదం.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.